అందరికీ ప్రైజ్ లార్డ్. ఫిబ్రవరి నైన్ ఈరోజు దేవుని వాగ్దానము: మిమ్మును తప్పించి మిమ్మును రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను. యిర్మీయా నలభై రెండో అధ్యాయము పదకొండో వచనము. దేవుని దయ మన మీద ఉన్నప్పుడు దేవుడు మనుషులకు మన మీద దయ పుట్టిస్తాడు. తల్లిదండ్రులను కోల్పోయిన అనాథ బాలిక అయిన ఎస్తేరుకు దేవుని దయ అధికముగా ఉంది. అందువలన మనుషుల దయను కూడా ఎస్తేరు పొందుకోగలిగింది. దేవుని దయ మన మీదకి రావాలి అంటే మనము ఎల్లప్పుడూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అలా జీవించినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి కీడులన్నిటి నుండి తప్పించి తప్పక రక్షిస్తాడు. అట్టి కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.